Welcome to tarot divine messages. Dear viewers, అవకాశాలను క్రియేట్ చేసుకొని మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాధ పెట్టాలని అనుకుంటున్న వారికి డివైన్ బుద్ధి చెప్పిందంట. మీ విషయంలో మీకు జస్టిస్ చేశారు. అండ్ ఎవరు వాళ్ళు, ఎందుకు మిమ్మల్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారు? అలా అనుకున్నందుకు వాళ్ళ పని తలకిందులయ్యిందంట. ఓకేనా? ఎవరు వాళ్ళు ఏంటి డీటెయిల్గా అడిగి ఏంజల్స్ని తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సరౌండింగ్స్లో ఉన్న ఎనర్జీస్, మీ నియర్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అండ్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు మీరంటే నచ్చని వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఓకేనా? నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, సరేనా? నేను డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తానండి. ఇంకా ఆ క్వశ్చన్స్ కాకుండా మీరు కొత్తగా ఏదైనా క్వశ్చన్ అడగాలనుకున్నా సరే నేను పర్సనల్ రీడింగ్ అనేది చేస్తాను. ఓకేనా? ఏంజిల్ని అడిగి తెలుసుకుందాం. ఏంజిల్స్, ఐఎస్ఎఫ్ గాడ్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే మన కలెక్టివ్ ఉన్నారో వాళ్ళ విషయంలో అవకాశాలను క్రియేట్ చేసుకొని వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని బాధ పెడదామని చూస్తున్నారంట. ఎస్, బాధ పెడదామని చూస్తున్నారంట. ఈ విధంగా వాళ్ళకి వాళ్ళ గాడ్ ఎవరైతే ప్రజెంట్ వీళ్ళు నమ్ముతున్నారో, ఎవరైతే పూజ చేస్తున్నారో, ఏదైతే రిచువల్స్ చేస్తున్నారో ఆ గాడ్ ఎలా ప్రొటెక్ట్ చేశారు? సూపర్. ఇంకా చెప్పండి ఏంజిల్. మీరు అనుకుంటుంది కరెక్టేనండి. మీకు ఆల్రెడీ వాళ్ళ గురించి ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడదామని అనుకున్నదైతే పక్కా నిజం. ఏంటంటే మీరు సెలబ్రేషన్ చేసుకోవడం చూసి మీ ఫ్యామిలీతో కొత్తగా కొనుక్కోవడం, అన్నీ తిరగటం, టెంపుల్స్కి వెళ్ళడం, తీర్థయాత్రలు చేయటం అండ్ కొత్తగా మొబైల్స్ కూడా కొనుక్కున్నారు చాలామంది. అవి చూసి వాళ్ళు ఓర్వలేక మిమ్మల్ని ఇలా బాధ పెట్టేయాలి, మిమ్మల్ని ఇలా బెడ్కి పడుకునేలా చేసేయాలి, ఏదైనా రోగం వచ్చేలా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. దానివల్ల డివైన్ ఏం చేశారో తెలుసా? నా బిడ్డల జోలికే వస్తావా అని చెప్పి వాళ్ళ సెలబ్రేషన్ తలకిందులు చేసేసారు. వాళ్ళు అనుకున్న పని ఏ పనిని జరగనివ్వట్లేదు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టనివ్వట్లేదు. చూడండి, వాళ్ళ బ్యాలెన్స్ రివర్స్ అయిపోయింది. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయాయి. చాలామంది ఏమో వాళ్ళ వాళ్ళనే మిమ్మల్ని గొడవ పడేలా చేద్దామని వాళ్ళు కొట్టుకుంటున్నారు. మిమ్మల్ని రోడ్డు మీదకి లాగుదామని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు. ఒక రకంగా కర్మ అనేది నిజమండి. మీ డివైన్ అనేది నిజం. వాళ్ళ ప్రొటెక్షన్ మీ మీద ఉన్నది అనేది ఖచ్చితంగా నిజం. ఓకేనా? ఇంకా మన ఏంజిల్స్ని అడిగి తెలుసుకుందాం. ఏంజిల్స్ చెప్పండి. ఏంజిల్, మన డివైన్ మన కలెక్టివ్ని బాధ పెట్టాలని వాళ్ళ ఫ్యామిలీ జోలికి వచ్చి అనవసరంగా కోర్టు కేసులని లేదా అప్పులని చెప్పి వడ్డీలు ఎక్కువ వేసేసి స్థలాలు అయ్యి రాకుండా చేస్తున్నందుకు ఎలా బుద్ధి చెప్పింది? ఎలా బుద్ధి చెప్పింది? వాళ్ళు ఏది కూడా మీ లైఫ్లో కట్ చేయలేరండి. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా. గతం ఏం జరిగిందో దానికి ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు అదే కంటిన్యూ చేసినా కూడా భవిష్యత్తులో ఇంతకు ముందులాగా మనతో వాళ్ళు గేమ్స్ ఆడలేరు. ఇంతకు ముందులాగా మన జాబ్ విషయంలో కానీ, మనకు రావాల్సిన మనీ విషయంలో కానీ, మనం ఏదైనా స్థలం కొనుక్కుంటే దాన్ని పెండింగ్లు పెట్టడం కానీ ఇలాంటివి ఇంక ముందు జరగవు. వాళ్ళు కట్ చేయలేరు ఏ రకంగా కూడా మీ సెలబ్రేషన్ని అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్. Five of Pentacles. దారే లేదండి వాళ్ళకి. ఇగో ఈ రకంగా మిమ్మల్ని ఏదైతే ఇల్లు ఉన్నదో, ఇది ఇల్లు అండి, ఏదైతే ఇల్లుందో అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేయాలని చూస్తున్నారు. సొంతంగా చాలామంది ఇల్లులు కట్టుకున్నారు ప్రజెంట్. అండ్ చాలామంది ఏంటంటే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి షిఫ్ట్ అవుతున్నారు. ఓల్డ్ ఇంటి ఓనర్స్ ఏంటంటే ఆ ఇల్లు ఖాళీ చేయకూడదని, కొత్త వాళ్ళు ఏంటంటే పక్కనున్న వాళ్ళు జెలస్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంట్లోకి రావద్దని, ఈ విధంగా ఏంటంటే వాళ్ళు పంపించేద్దాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి దారి అనేది అసలు కనిపించట్లేదు. ఏ రకంగా కూడా దారి లేదు, అవకాశం కూడా దేవుడు ఇవ్వట్లేదు. మిమ్మల్ని సెల్ఫ్ కేర్ లేకుండా తిప్పించాలని చెప్పి, అందరి ముందు మిమ్మల్ని తక్కువ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇన్నోసెంట్ కదా, అందరి ముందు పెద్దగా అరవడాలు, వాళ్ళలాగా పిచ్చి పనులు చేయడాలు, మాటలు మార్చేయడాలు మీకు రాదు. దాన్ని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు. కానీ మీ డివైన్కి తెలుసు కదా మీరు ఎలా ఉంటారో. సో వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు అన్నమాట. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ పక్కా అండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామంది మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తుంటే పక్కాగా 1 ఇయర్ లోపు మ్యారేజ్ అనేది కనిపిస్తుంది నాకు. ఓకేనా? వేగంగా వేగంగా కమ్యూనికేషన్ ఆఫర్స్ అనేవి వస్తాయంట. జాబ్ ఆఫర్ కావచ్చు, సెటిల్మెంట్, ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కూడా పాజిటివ్ ఎనర్జీ చూపిస్తుందండి. 1 ఇయర్లో ఖచ్చితంగా ఇల్లు కొనుక్కుంటారు అండ్ కట్టుకుంటారు కూడా. పాస్ అయితే అవ్వదంటండి. మీరు ఏదైతే మనీ దొరుకుతాయో లేదో, లేదా ఆ టైంకి జరుగుతుందో లేదో అనుకుంటే ఖచ్చితంగా వంటి కాళ్ళ మీద నిలబడి మరి మీరు చేసుకుంటారంట. దాన్ని ఎవరు ఆపరంట, ఆపలేరంట. ఓకేనా? వేగంగా మీరు అనుకున్నవన్నీ మీరు ఒకటి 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 చేసుకోండి. ఒక పర్సన్ ఎవరో వేగంగా మీ వైపే వస్తున్నారంట. ఏం ఆఫరు? వాళ్ళు ఏంటంటే ఏదో ఒక నెగిటివ్ వైబ్స్ని క్రియేట్ చేయడం కోసం మీ లైఫ్లోకి మిమ్మల్ని తలకిందులు చేయడానికి వస్తున్నారంట. వాళ్ళ ఆలోచనలు, ఒక పర్సన్ ఆలోచనలు ఇలా ఉన్నాయండి. ఓకేనా? మీరు ఇలా క్వీన్లా ఉంటే క్వీన్లా ఉన్న మిమ్మల్ని తలకిందులు చేయాలని చూస్తున్నారంట. ఎవరు వాళ్ళనేది మనం డీటెయిల్గా అడుగుదాం. ఓకేనా? కానీ లస్ట్ చేసి, అంటే డార్క్ ఎనర్జీస్ని వర్క్ చేసి వేగంగా మిమ్మల్ని తలకిందులు చేయాలని ఒక పర్సన్ చూస్తున్నారంట. Young person, 25 to 35 years ఉంటాయి. అండ్ ఒక ఓల్డ్ పర్సన్ 45 to 55, 56 years ఉంటాయండి. ఆ ఓల్డ్ పర్సన్ తలకిందులు అయిపోవడం ఈ యంగ్ పర్సన్ చూస్తున్నాడు. అండ్ తను చేసింది కూడా పని చేయకపోవడం కూడా చూస్తున్నాడు. నిలబడకుండా చేయాలని చెప్పి వాళ్ళు తలకిందులు అయిపోయారు.
వాళ్ళు అనుకున్నది జరగలేదండి. Super double confirmation. వాళ్ళు అనుకున్నది జరగలేదు, చేయలేదు కూడా, వాళ్ళు చేయలేరు కూడా. వాళ్ళు అనుకుంది డివైన్ కట్ చేస్తారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేద్దాం అనుకున్నారు ఏదో విషయంలో, కానీ ఆ విషయంలో ఏంటంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. పింక్ కలర్ కూడా సింబలిజం అండి, ఓకేనా? ఇంకా కార్మిక్ థాట్స్, ఆలోచనలు, అలాగే మీకు మీ గాడ్ ఏం చెప్పాలనుకున్నారో చూద్దామండి ఒరాకిల్ కార్డ్స్ ద్వారా. మీరు తాగే వాటిలోని, తినే వాటిలోని ఏయో చూసుకోండి. ఏమైనా అనుమానంగా అనిపిస్తే, తాగిన తర్వాత తిన్న తర్వాత ఇబ్బందిగా అనిపిస్తే వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు మీకు డైరెక్ట్గా ఏమీ చేయలేక ఇలా డార్క్ ఎనర్జీస్తో చేసి వాటిని తెచ్చి మిక్స్ చేస్తున్న వైబ్స్ కనిపిస్తున్నాయి. మీకు ఆల్రెడీ చాలామందికి ఈ పాటికి తెలిసి ఉంటుంది. సో ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు కానీ, ఇంటి ఓనర్స్ కానీ ఏదైనా తెచ్చిచ్చినప్పుడు మీ ఇంట్లో గొడవలు జరగడం కానీ, మీకు ఇబ్బందిగా ఉండడం కానీ జరిగితే వాళ్ళు ఇచ్చినవి తీసుకోవద్దండి, ఓకేనా? అలాంటివి ఏంటంటే తినే వాటి మీద ఎక్సెస్ చేసిస్తారనమాట. దానివల్ల తిన్నామంటే మనకు కడుపు నొప్పి రావడం, కోపం రావడం, కంట్రోల్ చేసుకోలేకుండా కావాలని మాట మాట అనుకుని ఇంట్లో వాళ్ళు గొడవ పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు మీ జలస్తో మిమ్మల్ని ఏం చేయలేక ఇండైరెక్ట్గా ఇలాంటి పనులు చేస్తున్నారంట, చూసుకోండి, ఓకేనా? మీ ఫోన్లు అనేవి కూడా అబ్జర్వేషన్లో పెట్టుకున్నారంట చాలామంది. ఫోన్లు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ర్యామ్ లాంటిది ఏదైనా తీసుకొని ఇంపార్టెంట్ ఇవన్నీ షిఫ్ట్ చేసుకొని తర్వాత ఫోన్ని రీస్టార్ట్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? మెయిల్ ఐడీస్ కనీసం వారానికి ఒకసారైనా మెయిల్ ఐడి పాస్వర్డ్ రాసుకొని, పాస్వర్డ్ అనేది ఒక పుస్తకంలో పెట్టుకొని దాన్ని ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేసుకుంటూ ఉండండి. దానివల్ల ఏంటంటే ఎవరైనా మీ ఫోన్ హ్యాక్ చేసినా, మీ కాల్ రికార్డింగ్స్ వింటూ ఉన్నా కూడా వాళ్ళు మీ ఫోన్ యాక్సెస్ అనేది ఉండదన్నమాట, ఓకేనా? రీస్టార్ట్ చేసుకోండి. ఫోన్లో ఇంపార్టెంట్ డేటాస్ అన్ని, నెంబర్స్ అన్ని ఒక పుస్తకంలో రాసుకుంటూ పెట్టుకోండి. ఓల్డ్ మెథడ్ అయినా కూడా అది చాలా సేఫ్ అండ్ మనకి ఎప్పుడు కూడా డీటెయిల్స్ మన దగ్గర ఉంటాయి. ఫోన్ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనకి డీటెయిల్స్ అనేవి మిస్ అవ్వవు అనమాట, ఓకేనా? ఒక్కోసారి మనకు తెలియకుండా డిలీట్ కొట్టేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు కూడా మనకు ముఖ్యమైన ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కరెక్టెడ్ పోలీస్ ఎవరో సజెషన్స్ అడుగుతున్నారంటండి, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఒక పోలీస్ దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా చేయొచ్చా అని గోతులు తవ్వుతున్నారు కదా వీళ్ళు. సో అన్ని దారులు వెతుక్కుంటున్నారనమాట. And manifestations are working for you, keep going. మీరు ఏదైతే డివైన్ అడుగుతున్నారో వాళ్ళు మీ మాటలు వింటున్నారంట, ఓకేనా? మీరు కంటిన్యూ చేయండి, మీ పని మీరు చేసుకోండి. మీరు అడిగినవన్నీ కూడా ఇప్పుడు ఏదైనా మీరు విష్ అడిగి ఉంటే, ఏదైనా మొక్కుకొని ఉంటే ఖచ్చితంగా అది త్వరలోనే జరుగుతుంది. సో గాడ్కి గ్రాటిట్యూడ్ చూపించండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మీ మాటలు నేను వింటున్నాను, మీరు అనుకున్నవన్నీ చేస్తారు, మీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుందని గాడ్స్ చెప్తున్నారండి. You are manifesting your dreams. మీరు లైఫ్లో ఇప్పుడు ఏదైనా ఇంకా రాలేదు, ఇంకా బెటర్ జాబ్ వస్తే బాగున్ను, ఇంకా సెటిల్ అయితే బాగున్ను అని ఆలోచిస్తుంటే మీ మేనిఫెస్టేషన్స్ వర్క్ అవుతున్నాయండి, ఓకేనా? ఇక్కడ చాలామంది అఫర్మేషన్స్ చదివిన వాళ్ళు ఉండుండొచ్చు. అండ్ ఏంటంటే I'm blessed, I'm protected and I'm guided అని ఇలా మీరు చెప్తూ ఉంటారు కదా. దానివల్ల ఏంటంటే నేచర్ మీ చుట్టూ, మీరు ఏదైతే అనుకుంటారో అదే మీ చుట్టూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు పాజిటివ్గా వెళ్ళడం వల్ల మీ లైఫ్లో పాజిటివిటీ పెరిగి ఇంకా ఎదుగుతారనమాట. జస్టిస్ సర్వ్డ్ అండి. మీ జోలికి వచ్చిన వాళ్ళకి మీ జోలికి వచ్చిన వాళ్ళకి ఏంజిల్ తీసి పక్కన పడేశారు. మీకు జస్టిస్ చేశారు, వాళ్ళకి జడ్జ్మెంట్ ఇచ్చారు. వాళ్ళ పనిష్మెంట్ టైము, మీకు సెలబ్రేషన్ టైం అనమాట. They cannot handle what they are doing. Return to the sender. వాళ్ళు మీ వెనకాల డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారు ఇబ్బంది పెట్టడానికి. నేను ఇందాక వచ్చే చెప్పారు కదా ఏంజిల్, అదేంటంటే వాళ్ళది వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోవడం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంట. ఆ పెయిన్ కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అంత పెయిన్ మీకు పెడదాం అనుకున్నారు, మరి మీకు పెయినే కదా వాళ్ళలాగే అని డివైన్ వాళ్ళకి అర్థమయ్యేలా చేశారు. No more resources, connections and assistance help for them. వాళ్ళకి మీ చుట్టుపక్కల ఉన్న రిసోర్సెస్ కానీ అవకాశాలు కానీ ఏది కూడా వాళ్ళకి సపోర్ట్గా లేవు. డివైన్ కాదని ఎవరు కూడా ఏమీ చేయలేరండి. Fake evidence against me to back, అంటే మీకు అగనిస్ట్గా ఏదైనా ఫేక్ ఎవిడెన్స్ ఇందాక వచ్చింది కదా, కరప్టెడ్ పోలీస్తో ఆలోచిస్తున్నారు మీకు ఏదైనా పిచ్చి కేసులో కానీ ఏదైనా ఫేక్ ప్రూఫ్ క్రియేట్ చేసి మిమ్మల్ని లోపల వేయచ్చా అని ఆలోచించడానికి, ఎందుకంటే మిమ్మల్ని ఆపడానికి వేరే దారి లేదు వాళ్ళకి. ఈ విధంగా ఆలోచిస్తున్నారు కదా, ఎవిడెన్స్ ఏమైనా క్రియేట్ చేద్దామని చూస్తున్నారంట. People projections are not yours truth and reality. ఎవరైతే మిమ్మల్ని మీరంటే నచ్చిన వాళ్ళు మీ గురించి బయట చెప్తున్నారో, వాళ్ళు ఎవరైతే వేరే రకంగా మీకు జనాలకు చూపిస్తున్నారో అది నిజం కాదు. నిజం మీకు తెలుసు, దేవుడికి తెలుసు. టైం వచ్చినప్పుడు అందరికీ తెలుస్తుంది. ఓకేనా? వాళ్ళ ప్రొజెక్షన్స్, వాళ్ళు అలా అంటున్నారే, ఇలా అనుకుంటున్నారే, ఇలా చేస్తున్నారే అని చెప్పి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు అని డివైన్ చెప్తున్నారండి. ఏదైనా చిన్న ఆలోచన ఉన్నా వాళ్ళు మీ గురించి తప్పుగా చెప్తున్నారనో అబద్ధాలు ఆడుతున్నారనో అనుకున్నా పక్కకు పడేయండి, మొత్తం చెత్త అంతా పక్కకు గెంటేయండి. ఎందుకంటే ట్రూత్ అనేది ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది. So be proud yourself. మీకు డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది. అండ్ చాలామంది మెడిటేషన్ అవి చేస్తూ ఉంటే కంటిన్యూ చేయండి. రేకి ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉండండి, అంటే హీలింగ్ అనమాట. సో మంచి అగరబత్తి వెలిగించుకోవడం, నచ్చిన మ్యూజిక్ చేయటం. అండ్ రేకి అనేది సింబలిజం ఉంటుందండి. చోకిరే అని, చోకిరే సింబల్ని చేతి మీద వేసుకోవటం, ఈ విధంగా మనకి చిన్న చిన్న ప్రొటెక్షన్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? అలాంటి రిచువల్స్ తెలిసిన వాళ్ళు చేయండి. అండ్ కొత్త వాటిని నేర్చుకుంటూ ఉండండి. సో ఇంకా హ్యాపీగా ఉంటుంది, మీ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది, ఫ్యూచర్లో ఒక ఇన్కమ్ సోర్స్ అనేది కూడా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching.